శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. గురుభ్యో నమః. ఐం వాగ్వాదిని స్వాహ. శ్రీ మారుతీరావు సాకరే ఆదోని సనాతన ధర్మకర్త పితృదోష పరిహారాలు, పితృదోష కాల వ్యవధి అతి ముఖ్యమైనదని అద్భుతంగా వివరణ ఇచ్చారు. వారు ఇచ్చిన వివరణ మార్కండేయ మరియు గరుడ పురాణం ఆధారంగా ఉంది. వారికి నా ధన్యవాదాలు. పితృదోష పరిహారానికి బ్రాహ్మణులు దొరకని సమయంలో డబ్బులు ఖర్చు చేయడానికి డబ్బులు లేక బాధపడేవారు, లేక వ్యాపారంలో కానీ విదేశాలలో కానీ ఉంటూ పితృదోష పరిహారం ఎలా చేసుకోవాలి అని సతమతమవుతున్న వారి కోసం ఈ video చేయడం జరిగింది. పరిహారం నెలకు ఒకసారి వచ్చే అమావాస్య రోజులలో మరియు సంవత్సరంలో పదహైదు రోజులు పితృపక్షాలలో మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట వరకు ఏమాత్రం జలం కానీ అన్న పదార్థాలు కానీ తినుబండారాలు కానీ తినకుండా, టీ కాఫీలు కానీ తీసుకోకుండా ఒక లీటర్ నీటిని తీసుకుని బిస్లరీ బాటిల్ దక్షిణానికి ముఖం చేసి పాదరక్షకాలు వదిలి పితృదేవతలకు ప్రార్థన చేయాలి. ప్రార్థన ఓం సర్వపితృదేవతాభ్యో నమః అని ఏడు సార్లు, ఓం స్వదాదేవి నమః అని ఏడు సార్లు మనసులో అనుకుని నాకు ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతానం ఇవ్వమని కోరుకోవాలి. ఆ జలాన్ని భిక్షకులకు లేదా కూలీలకు చేసేవారికి దానం చేయాలి. ఇది కేవలం పన్నెండు గంటల నుండి ఒంటి గంట మధ్య మాత్రమే చేయాలి. ప్రతిరోజు పన్నెండు గంటల నుండి ఒంటి గంట మధ్యలో పితృదేవతలు వాకిళ్ల బయట నిలబడతారు. వాకిళ్ళు మూయరాదు. పన్నెండు సంవత్సరాలు పైబడిన వారు ఎవరు కూడా ఏమాత్రం భోజనము, జలము, కాఫీ, టీలు తీసుకోరాదు. ఒకవేళ పన్నెండు గంటల నుండి ఒంటి గంట మధ్యలో అతిథులు, బంధువులు, భిక్షకులు వస్తే ఖచ్చితంగా వారికి భోజనం, ఇతర పదార్థాలు ఇవ్వాలి. కానీ మనం వారితో పాటు తీసుకోకూడదు. ఈ పద్ధతిని చేసి అనుభవించి ఫలితాలను పొందిన వారు నా స్నేహితులు, అనేక ప్రజలు నన్ను అనుసరించిన వాళ్ళు ఫలితాలను పొంది ఆనందంగా ఉన్నారు. ఇంట్లోనే ఉండేవారు వీలైతే ప్రతిరోజు లేదా కనీసం ప్రతి శనివారం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట మధ్యలో కొన్ని విధానాలను పాటించాలి. పన్నెండు గంటల మునుపే పితృదేవతలకు మాత్రమే సరిపడే అన్నాన్ని ఉప్పు వేయకుండా వండాలి. ఆ వండిన అన్నాన్ని మొత్తం పెరుగుతో కలిపి మూడు ముద్దలుగా చేసి విస్తరాకులో కానీ పేపర్ ప్లేట్లో కానీ ఉంచి ఒక గ్లాస్ మంచినీరు కూడా సమర్పించాలి.
ఈ విధానాన్ని కేవలం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట మధ్యలో మాత్రమే చేయాలి. ఈ విధానాన్ని దక్షిణం వైపు చూస్తూ చేయాలి. ఇంటి బయట కానీ లేదా ఇంటి మహడి అంటే మిద్దెలపై కానీ చేయవచ్చు. ఈ విధానాన్ని కుమారులైనా కూతుళ్ళైనా ఇంటి కోడళ్ళైనా చేయవచ్చు. కాకపోతే పన్నెండు సంవత్సరాలు దాటిన వారు మాత్రమే చేయాలి. స్త్రీలు అశుచి ఉన్నప్పుడు చేయరాదు. ఇవి ఏమీ చేయలేని వారు చివరిగా ఒకే ఒక్క అవకాశం. ప్రతిరోజు ఉదయం ఆరు గంటల మునుపే నిద్రలేచి దంతావధానం, కాళ్ళు చేతులు ముఖం శుభ్రపరచుకొని ఈ క్రింది శ్లోకాన్ని సూర్య భగవంతులను చూస్తూ ఈ శ్లోకాన్ని ఒక్కసారి స్మరిస్తే జన్మధన్యం. గురు గణేశాభ్యాం నమః. అమూర్తానాం చ మూర్తానాం పితౄణాం దీప్తతేజసాం నమస్యామి సదా తేషాం ధ్యాయినాం దివ్యచక్షుషాం. ఇంద్రాదీనాం చ నేతారో దక్షమారీచ యస్తథా తాన్ నమస్యామి సర్వాన్ వై పితృంశ్చైవ ఓషధీస్తథా. నక్షత్రాణాం చ గ్రహాణాం చ వాయు అగ్నోశ్చ పితౄనపి ద్యావా పృథివ్యోశ్చ సదా నమస్యామి కృతాంజలిః. నమః పితృభ్యః సప్తభ్యో నమో లోకేషు సప్తసు స్వయంభువే నమస్యామో బ్రహ్మణే యోగచక్షుషే. సర్వ సనాతన ధర్మవంతులు సుఖినో భవంతు. శుభం భూయాత్. హర హర మహాదేవ శంభో శంకర. ఉజ్జయిని మహాకాళేశ్వర్ శ్రీ మహాకాళి శ్రీ కాశీ విశ్వనాథ శ్రీ విశాలాక్షి శ్రీ అన్నపూర్ణాదేవి శ్రీ శ్రీశైల మల్లికార్జున శ్రీ భ్రమరాంబికాదేవి నమో నమః.